Hello viewers, good evening, welcome to our B C N channel. నేను సోనియారావు. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కెరీర్ గురించి మాట్లాడుకోవాలంటే టెంపర్ సినిమాకు ముందు టెంపర్ సినిమా తర్వాత అని మాట్లాడుకోవాలి. టెంపర్ సినిమాలో తారక్ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండగా ఈ సినిమా కలెక్షన్ల విషయంలో సైతం అదరగొట్టిందనే సంగతి తెలిసిందే. ఈ సినిమాకు అప్పట్లో దాదాపుగా నలభై మూడు కోట్ల రూపాయలు షేర్ కలెక్షన్లు వచ్చాయి. బడ్జెట్తో పోల్చి చూస్తే ఈ సినిమా మంచి లాభాలను అందించిందని నిర్మాత బండ్ల గణేష్ పలు సందర్భాల్లో వెల్లడించారు. అయితే టెంపర్ సినిమాకు ముందు తారక్ నటించిన రామయ్య వస్తావయ్య, రభస సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. రామయ్య వస్తావయ్య మూవీ సెకండ్ హాఫ్లో పొరపాట్ల వల్ల ఫ్లాప్ రిజల్ట్ను అందుకోగా రభస మూవీ ఎన్టీఆర్ అభిమానులను ఏమాత్రం మెప్పించలేదు. అయితే వరుసగా రెండు ఫ్లాప్లు వచ్చిన సమయంలో ఒకంత రిస్కీ సబ్జెక్ట్తో తారక్ టెంపర్ మూవీలో నటించారు. టెంపర్ మూవీ ఫస్ట్ హాఫ్ మరీ అద్భుతంగా లేకపోయినా సెకండ్ హాఫ్లో సీన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండడంతో మూవీ హిట్ అయింది. అయితే ఈ సినిమాలో నటించడం వెనుక అసలు కారణాన్ని తారక్ ఒక సందర్భంలో చెప్పుకొచ్చారు. టెంపర్ సినిమా స్క్రిప్ట్ నిన్న సమయంలో నాకు కనిపించింది ఒక మనిషి ప్రయాణం మాత్రమేనని, మంచివాడు చెడ్డవాడుగా మారిపోతే చెడ్డవాడిగా మిగిలిపోతాడని, చెడ్డవాడు మంచివాడిగా మారితే మాత్రం దేవుడిగా మిగిలిపోతాడని నేను నమ్మే సిద్ధాంతం కూడా ఇదేనని తారక్ తెలిపారు. సో నా సిద్ధాంతానికి దగ్గరగా ఉండే సినిమా టెంపర్ అని నేను భావిస్తానని జూనియర్ ఎన్టీఆర్ పేర్కొన్నారు. Young tiger junior N T R script selection విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏడాది డిసెంబర్ నుంచి తారక్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో తెరకెక్కే మూవీ షూట్లో పాల్గొనున్నారు. మరోవైపు వార్ టూ షూట్కు సంబంధించి అధికారికంగా ఎలాంటి అప్డేట్స్ లేవు. devara promotions లో భాగంగా తారక్ కొత్త సినిమాల అప్డేట్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. సో చూసారు కదా, ఇది ఇవాళ సినీ అప్డేట్స్. మరొక సినీ అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. Until then keep watching B C N channel. Bye bye.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.